మీరు చూడండి, చాలా చోట్ల నీకు మంత్రం ఇస్తా, ఈ మంత్ర జపం చేస్తే అద్భుతమైన ఫలితాలు, ఇది ఈ మంత్రం కావాలి అంటే ఐదు వేలు, దీనికన్నా పవర్ఫుల్ మంత్రం ఉంది అది పదివేలు, ఇంకా పాతిక వేల మంత్రం ఒకటి ఉంది, అమ్మో అది మోస్ట్ పవర్ఫుల్, నీకు భలే సహాయం చేస్తుంది, ఏ మంత్రం తీసుకుంటావు నువ్వు? ఈ మంత్రాలన్నీ పెద్ద మనిషి సృష్టించాడా? లేదు కదా, ఇవన్నీ మహర్షులు ఇచ్చారు. ఇచ్చిన మహర్షి ఎప్పుడైనా ఒక రూపాయి ఫీజు అడిగాడా? మధ్యలో ఈ దళారి ఎవడు ఈ మంత్రాలన్నిటికీ? లేకపోతే నీకు పూజ నేర్పిస్తా, నీకు ఇది నేర్పిస్తా, నాకు పదివేలు ఇవ్వు, నాకు ఐదు వేలు ఇవ్వు, ఘోరంగా తయారైంది. ఇప్పుడు సమాజం ఎలా ఉందంటే లలితా సహస్రనామం ఉపదేశం ఇస్తా, పదివేలు ఇవ్వు, పాతిక వేలు ఇవ్వు అనే గురువులు తయారయ్యారు. ఎప్పుడు ఆ ఉచ్చులో ఆ వలలో మాత్రం ఎవ్వరూ పడకండి. గుర్తుపెట్టుకోండి, మీకు ధ్యానం ఇష్టమైన, జపం ఇష్టమైన, మంత్రసాధన ఇష్టమైన, పూజ ఇష్టమైన, మీలో లోపల ఫైర్ ఉంటే, ఆ తపన ఉంటే కనుక ఖచ్చితంగా మీకు కావాల్సిన గురువుని భగవంతుడే మీ దగ్గరికి పంపిస్తాడు, వాళ్ళ ద్వారా అంది తీరుతుంది. లేకపోతే ఒక్క మాట ఆలోచించండి, ఈ చుట్టుపక్కల పల్లెటూళ్ళ నుంచి ఇంతమంది ధ్యానం చేద్దాము అని ఇక్కడికి వచ్చారు అంటే పత్రిజీ అనే ఒక రైట్ గురువు ఇప్పుడు వారు సశరీరంగా లేకపోయినా ఇంతమందిని ఆకర్షించి ఇక్కడికి తీసుకున్నారు. ఆయన రండి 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 అని పిలిచారు. ఎందుకు వచ్చారు మీరందరూ? ఒక ఆవు కోసం లేగదూడ ఎలా పరిగెడుతుందో ఇందాక బస్సు దిగలా పరిగెత్తుకుంటూ ఈ ప్రాంగణంలోకి వస్తున్నారు. మీకు అంటే మీ అందరికీ ధ్యానం అవసరం, అది ఆ గురువుకి తెలుసు, ఎలా లాగాలో ఆయనకి తెలుసు, లాక్కుని తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెడతారు అంతే. అలా తీసుకొచ్చి కూర్చోబెట్టారు ఇందరిని. ఇందాక ఎవరో చెప్తున్నారు, తెల్లవారుజామున నాలుగు గంటలకి ధ్యానం అయితే చలిలో వచ్చి కూర్చుంటున్నారట. కూర్చునేసరికి ఒక పది నిమిషాలు అయ్యేసరికి అప్పటిదాకా వణుకుతున్న వాళ్ళు ధ్యానం మొదలు పెట్టగానే చలి గిలి ఇంకేమి తెలియట్లేదు, అందులో మునిగిపోయి మళ్ళీ ఆ ధ్యానం అయ్యాక అయ్యో అయిపోయిందని చెప్పి ఇప్పుడు వెళ్తున్నారట. చూడండి, అది గురువు లాగదలుచుకుంటే అలా లాగుతాడు. ఇప్పుడు ఈ ధ్రువుడు ఐదున్నర సంవత్సరాల వాడు అడవిలోకి వెళ్ళిపోతున్నాడు. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే పొద్దున్న నా తల్లి మెడిటేషన్ గురించి అడిగింది కదా, అందుకని చెప్తున్నా. అడవిలోకి వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోతుంటే అప్పుడు నారద మహర్షి దిగొచ్చాడు. దిగొచ్చి ఆగు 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 నాయన, ఎవరు నువ్వు ఇంత చిట్టడవిలో నడిచి వెళ్ళిపోతున్నావా అని. ఆయనకి అన్నీ తెలుసు, కానీ వీడు ఎందుకు పనికొస్తాడు ఈ అబ్బాయి అని టెస్ట్ చేయడానికి వచ్చాడు అనమాట. అంతే, ఆ అబ్బాయి ఒక నమస్కారం చేసి, నారద మునీంద్ర నమస్కారం, నాకు విష్ణుమూర్తి కావాలి, అందుకని వెళ్ళిపోతున్నాను నేను అని చెప్పి పరిగెత్తి వస్తున్నాడు. ఆగు నాయన ఒకసారి, నీకేంటి విష్ణుమూర్తి ఏమిటి, నీ వయస్సు ఏమిటి అసలు, ఈ వయస్సులో నువ్వు ఆడుకోవాల్సిన పిల్లవాడివి చక్కగాను, నీకు అవమానం ఏమిటి, మానం ఏమిటి? ఈ కథ అంతా చెప్పాడు ధ్రువుడు. అంటే నీకు అవమానం ఏంటి, ఇంత చిన్న పిల్లవాడివి? చూడండి, చిన్న పిల్లలు సామాన్యంగా నిక్కర కూడా వేసుకోకుండా కొన్నిసార్లు వీధుల్లోకి వెళ్ళిపోతారు ఐదేళ్ల పిల్లలు. వాళ్ళకి ఏమైనా మానవమానాలు తెలుస్తాయా? నాన్న ఎందుకు నాన్న నీకు ఈ తపనంతా, నీకు అవమానం ఏమిటి, అలా మాట్లాడుతున్నావు, ఏం అక్కర్లేదు, హాయిగా ఇంటికి వెళ్ళి ఆడుకో అని చెప్పాడు. గురువు వస్తే ఫస్ట్ టెస్ట్ చేస్తాడు ఎప్పుడు. అంతేకాని పాతిక వేలకి మంత్రాలు పదివేలకి మంత్రాలు అమ్ముతున్నాడు అంటే డబ్బులు ఇస్తే గురువు కాదు. గురువు అయితే ఇదిగో ఆ ప్రవర్తన ఏమిటి, ఆ సాధకుడు పనికొస్తాడా లేదా అని ఇలా పరీక్ష చేస్తాడు.
అంటే ధ్రువుడు ఎక్కడా నిలవట్లే, ఏడ్చుకుంటూ నాకు విష్ణుమూర్తి కావాలి అని చెప్పి వెళ్ళిపోతున్నాడు. ఆయన ఆగు ఆగు ఆగు, ఈ వయస్సులో నువ్వు ఇంత పట్టుదలతో వెళ్ళిపోతున్నావు, నీకు ఒక మాట చెప్తా విను. ఇప్పుడు నువ్వు బాధపడ్డా అన్నావు కదా మీ పిన్ని ఇలా అంటేను, ఆ బాధ నీకు ఎలా వస్తుంది అంటే నీ మనస్సు అనే దానివల్ల వస్తుంది. దాన్ని చంపేసుకున్నావు అనుకో, నీకు ఇంక ఈ బాధ ఏముండదు నాన్న. మనయేవ మనుష్యాణం కారణం బంధమోక్షయో అంటారు. ఒకటి ఆలోచించండి, మనందరికీ కూడా జీవితంలో బాధ అనేది ఎప్పుడు వచ్చినా అది మనస్సు ద్వారానే వస్తుంది. మీకు